హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila SJ News. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే రైతన్నలకు సంబంధించి భారీ శుభవార్తను అందించడం అయినది. రైతన్నల యొక్క ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినదే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఇప్పటికే దేశంలోని లక్షలాది మంది రైతులు 21వ విడత వరకు పెట్టుబడి సహాయాన్ని అయితే అందుకున్నారు. ఇప్పుడు 22వ విడతకు సంబంధించి రైతన్నలందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. దీని ద్వారా రైతులకు ఆర్థిక సహాయం భారీగా అందుతుంది. 22వ విడతకు సంబంధించి రైతన్నలకు డబ్బులు పడాలంటే ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఏమేమి అప్డేట్ చేయాలి అనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకుందాం. దానికంటే ముందు Akhila SJ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ఏ గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించిన విషయాన్ని పూర్తిగా మీ వరకు చేరుతుంది. దీని ద్వారా మీరు ప్రతి ఒక్కరు ప్రభుత్వ పథకాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు పూర్తి విషయాన్ని అయితే తెలుసుకుందాం. అధికారికంగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే 22వ విడతకు సంబంధించి అధికారికంగా ఇంకా తేదీని అయితే ఫిక్స్ చేయలేదు. ముందు ఇచ్చిన 21వ విడత దానిని ఆధారం చేసుకొని 2026 ఫిబ్రవరిలో అయితే 22వ విడతను రిలీజ్ చేస్తాము, రైతన్నల ఖాతాలో అమౌంట్ అయితే వేయడం జరుగుతుందని అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. కావున దీనికి సంబంధించిన పథకం పొందాలంటే ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. దీని ద్వారా ప్రతి రైతన్నకు తమ ఖాతాలో అమౌంట్ తొందరగా పడుతుంది. లేకపోతే ఒక్కొక్కరికి లేట్ అవ్వడం జరుగుతుంది. రైతన్న భరోసా రాకోకుండా ఆగిపోవడం కూడా జరుగుతుంది. కావున వీటినన్నింటిని మిస్ చేసుకోకుండా మీరైతే తొందరగా అప్డేట్ చేసుకోండి. చాలామంది రైతులు తమకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియక వారి యొక్క కొన్ని కొన్ని వివరాలను తప్పుగా ఇచ్చి వారు చాలామంది అయితే డబ్బులు రాకోకుండా వారి యొక్క పెట్టుబడి సహాయం పొందుకోకుండా అయితే చాలామంది రైతులు అయితే నిరాశ చెందుతున్నారు. కాబట్టి వాటిని అన్నింటి నుంచి విముక్తి పొంది మీరైతే పూర్తిగా అమౌంట్ను పడిన వెంటనే మీ అకౌంట్లో జమ కావాలి అంటే ఈ విషయాలను అయితే చెక్ చేసుకోండి, అప్డేట్ చేసుకొని ఉండండి. అయితే మొదటి విషయం వచ్చేసి ప్రతి రైతన్న కూడా తమ అకౌంట్కు సంబంధించి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించవలసి ఉంటుంది. దీనిని మీరు డైరెక్ట్గా వెళ్ళేసి మీ సేవా సెంటర్లు లేదా పిఎం కిసాన్ గవర్నమెంట్ యాప్ల ద్వారా కానీ annadatasukhibhava సెంటర్లలో కానీ మీరు వెళ్ళి బయోమెట్రిక్ ద్వారా వేసి అయితే మీరు ఈకేవైసీని చేయించవచ్చు. ఈకేవైసీ ఉంటేనే మీకైతే అమౌంట్ రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈకేవైసీ ఆన్లైన్లో ఒకవేళ సెట్ కాలేదు అంటే కనుక మీ సమీపంలో ఉండే కామన్ సర్వీస్ సెంటర్ CSC లేకి వెళ్ళి బయోమెట్రిక్ వేసి అయితే మీ ఈకేవైసీని అయితే పూర్తి చేసుకోండి. అప్పుడే మీ అకౌంట్లో డబ్బులు అయితే పడడం జరుగుతుంది. అలాగే మీకు ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అలాగే మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితమైనది అయితే ఉండి తీరాలి. మరొకటి అయితే డీబీటీ పద్ధతి మీ అకౌంట్కు ఉందా లేదా అనేది చేసుకోండి. లేదంటే మీకు డైరెక్ట్ బెనిఫిట్ లేకపోతే కానీ మీ అకౌంట్లోకి డైరెక్ట్గా అయితే అమౌంట్ పడదు. కావున మీరు ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాంకు ఖాతా దగ్గరికి వెళ్ళి మీ అకౌంట్ను చెక్ చేసుకొని డైరెక్ట్ పడుతుందా లేదా అనే విషయాన్ని అయితే పూర్తిగా తెలుసుకోండి.
వీటినన్నింటినీ సిద్ధంగా ఉంచుకుంటేనే మీకు ఇప్పుడు 2026లో వచ్చే 22వ విడతకు సంబంధించిన డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కావున ప్రతి రైతన్న కూడా 22వ విడతకు సంబంధించిన డబ్బులు పడాలంటే మీకు నేను చెప్పినటువంటి ఈకేవైసీ, డీబీటీ, అలాగే ఆధార్, మొబైల్ నెంబర్ ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ చేయించుకొని ఉండండి. ఖచ్చితంగా అంటే మీకు 22వ విడత అయితే ఫిబ్రవరిలో పడుతుందని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కావున ప్రతి రైతన్న వీటిని దృష్టిలో పట్టుకొని మీ యొక్క అప్డేట్లు అయితే చేసుకోండి. దీని ద్వారా మీకు పడిన రిలీజ్ చేసిన వెంటనే మీ అకౌంట్లో అయితే డబ్బులు పడడం జరుగుతుంది. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.